ఏదైనా వ్యవసాయ క్షేత్రంలో పంట పండాలి అని అంటే ప్రధానంగా కావాల్సింది ఏంటి అని అంటే ఆ భూమిలో నీరు కావాలి కదా. ఆ భూమిలో తేమ శాతం సరిగా లేదనుకోండి, అది విత్తనము మొలకెత్తటానికి అనుకూలంగా ఉండదు ఆ భూమి కదా. మీకు ఏ నేలలో అయితే తేమ తగినంతగా ఉంటుందో, దాంట్లో ఖనిజాలు తగినంతగా ఉంటాయో ఆ నేలలో ఏ పంట వేసినా అద్భుతంగా పండి ఎక్కువ దిగుబడి వచ్చేస్తుంది, అంటే రైతుకు లాభం వచ్చేస్తుంది. అలా కాకుండా నేలలో తేమ తక్కువగా ఉన్న, ఆ మట్టిలో పోషక విలువలు తక్కువగా ఉన్న ఆ పంట, దాంట్లో వేసిన పంట అసలు ఏమాత్రం దిగుబడినివ్వదు, లేదా అసలు నాటుకోవు కూడా కదా. అలానే ఏ శరీరంలో అయితే తగినంతగా ప్రాణము అనబడేటువంటి ఒక మహాశక్తి ఏ శరీరంలో అయితే తక్కువగా ఉంటుందో ఆ శరీరము ఆనందానికి అనుకూలమైన వాతావరణం ఆ శరీరంలో లేదు అని అర్థం. ఎక్కడైతే ఆ ప్రాణము అనబడే ఆ శక్తి ఏ శరీరంలో అయితే తక్కువగా ఉంటుందో, ఏ మనిషిలో అయితే తక్కువగా ఉంటుందో ఆ మనిషి జీవితంలో ఆనందం అనేది కరువు అవుతుంది. ఏ రూపంలో? అనేక రూపాలలో కరువు అయిపోతుంది. ఎలా? అనారోగ్యము అనేటువంటి ఒక కారణము, మనశ్శాంతి అనేటువంటి ఇది కోల్పోయి అదొక రకమైన కారణము, లేదా కుటుంబంలో ఏవైనా కలహాలు, గొడవలు, లేదా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా ఆ కుటుంబంలో ఏర్పడతాయి. దేనివల్ల? ఆ కుటుంబ సభ్యులలో తగినంతగా ప్రాణము అనబడేటువంటి శక్తి లేనప్పుడు.
బ్రతకడానికి ఏదో సరిపోతుంది, బ్రతుకు ఈడ్చినట్టుగా. మీకు 10,000 రూపాయల ఆదాయం ఉందనుకోండి, ఆ 10,000లో ఏదో ఈడ్చినట్టుగా బ్రతుకు బరువుగా కష్టంగా వెల్లుబాటు అవుతూ ఉంటుంది కుటుంబం. 1,00,000 రూపాయలు ఆదాయం వస్తుందనుకోండి, నెలగాగానే కాస్త తేలిగ్గా నడుస్తూ ఉంటుంది. అంటే ఇంధనం కొంచెం ఎక్కువగా ఉంది, బండి నడవటానికి కావలసినంత ఇంధనం ఉన్నదనుకోండి, బండి చాలా తేలిగ్గా వెళ్తుంది. లేదంటే గుడుగుడుగుడుగు అనుకుంటూ వెళ్తుంది బండి. అలా మన కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, ఆరుగురో ఎంతమంది అయితే అంతమంది, ఆ కుటుంబ సభ్యులల్లో తగినంతగా ప్రాణము అనబడే శక్తి తగినంతగా ఉంటే ఆ కుటుంబంలో ఒక ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ఆ కుటుంబ సభ్యుల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆ కుటుంబంలో ఆర్థిక స్థితిగతులు అనేవి మెరుగుపడుతూ ఉంటాయి. లోటు అనేది రాకుండా ఆ కుటుంబము ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. ఇవి కాక మనకి వీటిల్లో ఏ లోటు వచ్చినా దానికి కారణము కుటుంబ సభ్యులలో ప్రాణము అనబడే శక్తి తగినంత శక్తివంతంగా లేదు అని అర్థం. ఎలా అయితే వ్యవసాయం చేసే ఆ యొక్క నేలలో కావలసినంత తేమ లేకపోతే అది ఎలా అయితే దిగుబడి తక్కువ చేస్తుందో, తగినంత నీరు ఆ వ్యవసాయ క్షేత్రానికి అందకపోతే దిగుబడి ఎలా అయితే దిగిపోతుందో, అలానే మనలో కూడా తగినంత ఆ యొక్క ప్రాణము అనబడేటువంటి ఇంధన శక్తి తగ్గితే కుటుంబంలో దిగుబడి అనేటువంటిది, ప్రొడక్టివిటీ అనేటువంటిది, మనశ్శాంతి అనబడేటువంటిది, ఆరోగ్యము అనేటువంటిది కాస్త దిగిపోతూ వస్తాయి. అందుకోసం మనం ఏం చేస్తాము, వ్యవసాయ క్షేత్రంలో మీకు నేలలో, మీ వ్యవసాయ క్షేత్రంలో నేలలో నీరు తగినంతగా లేదనుకోండి, దాని యొక్క గ్రౌండ్ వాటర్ని పెంచడానికి వ్యవసాయదారులు ఏం చేస్తారు, కందకాలని తవ్వుతారు, ఫామ్ పాట్స్ అని ఏవో చిన్న చిన్న కుంటలు లాంటివి తవ్వి వర్షపు నీరు పైనుంచి పడుతుంటే అవి వచ్చి ఆ కుండాలలో చేరి ఆ గుంటలలో నీరు ఆ ప్రాంతంలో ఆ వ్యవసాయ క్షేత్రం మొత్తము తేమగా ఉండడానికి అవి సహాయం చేస్తూ ఉంటాయి కదా. అప్పుడు ఆ నేల అంతా కూడా మనం వేసినటువంటి పంట క్రమంగా దిగుబడి పెరుగుతూ ఉంటుంది, మొక్క నిలబడుతుంది.
ఏం చేశారు? భూమిలో లేవు, కానీ ఆకాశంలో అయితే ఉన్నాయిగా నీరు. ఆ భగవంతుడు వర్షం రూపంలో ఇస్తుంటే వాటిల్ని ఆ గుండెల్లోకి తీసుకొని వృధాగా పోకుండా దానిని అక్కడ స్టోర్ చేసుకుని పంట బాగా పండడానికి దాన్ని ఉపయోగిస్తారు. అదే తీరులో మనిషిలో ఏ కారణం చేతైనా సరే ప్రాణము అనబడే శక్తి నశిస్తూ ఉంటే, అవసరానికి మించిన శక్తి లేకపోతే అవి తగ్గడానికి కారణం ఏంటి? మన గత జన్మ కర్మలో, ఈ జన్మలో మనం చేసేటువంటి కర్మలో, మనం ఒత్తిడితో కూడుకున్న ఆలోచనలో, వ్యతిరేకపు మనస్తత్వం ఆలోచనలో, గొడవలు పడే మనస్తత్వము, లేదా భయము, ఆందోళన, వీటి వల్ల ప్రాణము క్షీణించిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఎండిపోయిన నేలని వ్యవసాయదారుడు భగవంతుడిచ్చినటువంటి నీటిని సేద్యం చేసుకుని దాచుకుని ఆ ప్రాంతమంతా కూడా తేమగా ఉంటూ పంట బాగా పండడానికి ఉపయోగించుకుంటాడో, అలానే మనలో ప్రాణము క్షీణిస్తూ ఉంటే, ఆ బలము క్షీణిస్తూ ఉన్నప్పుడు మనము ఈ యొక్క ఆజ్ఞాచక్రము అనబడేటువంటి కూటస్థ స్థానము అని అంటారు దాన్ని. మీరు ఇందాక సాధన చేశారు కదా, కూటస్థ స్థానము అని అంటారు. అంటే అది అక్కడ ఏదైనా పోగు చేసుకోవచ్చు. వ్యవసాయం రైతు ఎలా అయితే నీటిని ఒక దగ్గరికి పోగు చేసుకున్నాడో, అది ఆ క్షేత్రం మొత్తానికి ఎలా అయితే తేమనిచ్చిందో, అలా ఈ అనంతమై వ్యాపించున్నటువంటి ఈ అనంత విశ్వములో శివుడు అనబడేటువంటి మహాప్రాణము, మహాశక్తి ఈ అనంత విశ్వంలో వ్యాపించి ఉన్నది. దానిని మనము సాధారణ కంటితో చూడలేము, అనుభూతి చెందలేము. కాబట్టి ఆ శక్తి మొత్తాన్ని కూడా మన యొక్క కూటస్థములో, ఆ కందకములో ఎలా అయితే ఆ నీటి గుంటల్లో నీటిని ఎలా అయితే వర్షపు నీటిని పోగు చేసుకున్నామో, అలాగా మన యొక్క ఈ కూటస్థ స్థానములోకి ఆ భగవంతుడి శక్తిని ఆకర్షించుకుని, ఆహ్వానించుకుని మనము దానిని నిలువ చేసుకుంటే అది మన యొక్క ఈ శరీరము అనబడే ఈ క్షేత్రాన్ని అది సస్యశ్యామలంగా చేయటానికి ఆ శక్తి సహాయం చేస్తుంది. ఆ శక్తి మీ యొక్క కూటస్థములోకి వచ్చి చేరింది.
భగవంతుని యొక్క ఆ శివును అనబడేటువంటి ఆ మహాశక్తి వచ్చి ఈ కూటస్థములోకి రావటం మొదలుపెట్టింది మీరు తదేకంగా దృష్టి నిలపటం వలన. ఇంతకుముందు ఏం చేశారు? మనసు ఎటూ వెళ్లకుండా గుంట తవ్వారు అక్కడ. వ్యవసాయ భూమిలో ఎలా అయితే గుణపాలతో గుంట తవ్వారో ఆ నీరు నిలవటానికి, అలానే మీరు మీ కూటస్థ స్థానములో ఏదైనా చెడు పోగై ఉంటే, వ్యర్థాలు పోగై ఉంటే, చెడు శక్తులు పోగై ఉంటే మీరు తదేక దృష్టి పెట్టి కూర్చోవటం వల్ల తదేకంగా మీరు ఎటూ మనసు వెళ్ళనివ్వకుండా, ఎటెటో పరుగులు పెట్టకుండా దానిని తదేకంగా తీసుకొచ్చి మీ కూటస్థ స్థానంలో నిలిపి కూర్చోవటం వలన క్రమక్రమంగా అక్కడ ఉండేటువంటి చెడు శక్తి అంతా, ఆ శరీరములో పోగై ఉన్నటువంటి చెడు శక్తి అంతా నశించిపోయి ఆ కూటస్థములోకి శివుడు అనబడేటువంటి మహా చైతన్యము, జగన్మాత అనబడేటువంటి ఒక మహాశక్తి వచ్చి ఆ కూటస్థములో పోగు కావటం మొదలవుతుంది. అది చూడటానికి ఇంతే కూటస్థ స్థానము, ఇంతే కదండి బొట్టు పెట్టుకునే స్థానం అని అనిపిస్తుంది. అందులో విశ్వమంతా పడుతుంది, అంత పెద్దది అది. మన కంటికి కనబడేటువంటి సమస్త లోకాలు ఇందులో పట్టగలవు. అంతటి పెద్ద స్థానము కూటస్థ స్థానం. దానిని మించి వ్యాపించి ఉన్నవాడు శివుడు. ఈ లోకాలను కూడా మించి శివుడు వ్యాపించి ఉన్నాడు. ఆ శివశక్తిని మనము ఆ యొక్క కూటస్థము అనబడేటువంటి అనంత క్షేత్రములోకి మనం ఆహ్వానిస్తూ ఉన్నాం. చూడండి, మీరు కాస్త దృష్టిని నిలపడం వల్ల ఇది జరుగుతుంది. అందుకనే శంభో క్రియలో ఇది ఒకానొక మెట్టు, ఊర్ధ్వ ముద్ర అంటాం మనం కదా. ఊర్ధ్వ ముద్రలో మీరు అలాగా దృష్టిని ఊర్ధ్వముఖంగా తిప్పి కూటస్థముపై పెట్టి హాయిగా అలా కూర్చోవటం వల్ల క్రమక్రమంగా మీరు ఆ భగవంతుని యొక్క మహాశక్తిని మీలో ఆ శక్తిని ప్రేరేపించుకోగలిగే సామర్థ్యం మీకు ఏర్పడుతూ ఉంటుంది. ఎండిపోయిన నేల కూడా సారవంతంగా మారటం మొదలవుతుంది. ఎప్పుడైతే మీకు ఆ పరమశివుడితో ఆ అనుసంధానత ఏర్పడుతుందో, ఈ యొక్క ముద్రలో, ఊర్ధ్వ ముద్రలో క్రమక్రమంగా మీకు ఎప్పుడైతే పరమశివుడితో అనుసంధానత ఏర్పడిందో అప్పుడు మీ యొక్క మీ యొక్క నేల పండినట్టే, మీ జీవితం పండినట్టే. ఇక అది వెంటనే నిండుతుందా, వెంటనే అందుతుందా అని అంటే సాధనపై ఆధారపడి ఉంటుంది. రైతు ప్రతిరోజు వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అందులోనూ నేల ఎండిపోయి ఉన్న రైతు మరీ ఎక్కువగా ఆశగా ఎదురు చూస్తుంటాడు. ఎందుకనంటే ఎప్పుడు వర్షం పడుతుందా, ఎప్పుడు నీటిని ఒడిసి పట్టుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అలానే మనము ప్రస్తుతము ఆరోగ్యము, అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులో, మానసిక క్షోభ, మానసిక సమస్యలో, కలహాలో, భయాలో, అభద్రతలో, వీటితో ఏదైనా మనం నలిగిపోతూ ఉంటే మనం భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం వేచి చూడాలి. వేచి చూడటం అంటే ఏం చేయకుండా కూర్చోవటం కాదు. ఆ భగవంతుడి యొక్క ఆ వర్షము నాలో కురవాలి అని అంటే దానికోసం నువ్వు ఎదురు చూస్తున్న వాడిగా భగవంతుడికి తెలియాలి అని అంటే నీకు సాధన అనేది ఒకటి అవసరము. ఆ సాధనే ఊర్ధ్వముద్ర. నువ్వు ఊర్ధ్వముద్రలో అలా కూర్చుని ఉంటే భగవంతుడి యొక్క అనుగ్రహం మన వైపు రావడానికి దారి చేసుకున్న వాళ్ళం అవుతాం. ఆ పడుతున్న వర్షిస్తున్నటువంటి అనుగ్రహాన్ని మనము నిలవ చేసుకోగలుగుతాం. అది క్రమక్రమంగా మన యొక్క ఈ ఈతి బాధలు, కష్టాలన్నిటినీ నివారించటానికి ఆ భగవంతుడి యొక్క శక్తి మనకి సహాయం చేస్తుంది. అందుకనే మీరు ఈ యొక్క ఊర్ధ్వ ముద్రలో ఈ కాసేపు మనసు ఎటూ చలించకుండా ఊర్ధ్వముద్రలో కూర్చున్నారు. క్రమక్రమంగా మీ మనసులో ఉండే ఆందోళనలు, మీ మనసులో ఉండేటువంటి భయాలు, గజిబిజి ఆలోచనలు అన్నీ కూడా నియంత్రించబడి మీలో ఒక మనశ్శాంతి, ప్రశాంతత చొరబడటం మీరు గమనిస్తారు. అందుకే మొత్తము క్రియ కొత్తగా నేర్చుకున్న వాళ్ళు మొత్తము శంభోక్రియ చేయలేకపోవచ్చు వెంటనే. ముందుగా మీరు దానికి ముందుగా మొత్తం క్రియ నేర్చుకునే లోపు మీరు కాస్త ఊర్ధ్వముద్రను అలవాటు చేసుకోండి. సాధన ఆల్రెడీ బాగా చేస్తున్న వాళ్ళు ఏదైనా ఒకరోజు కుదరలేదనుకోండి, హడావుడిగా పని ఉందనుకోండి, మీరు ఊర్ధ్వ ముద్ర ఒకటి ఒక 10 నిమిషాల పాటుగా చేసి మీరు మీ పనుల్లో మీరు వెళ్ళిపోండి. కొత్త కొత్తగా ఇప్పుడే సాధన చేస్తున్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ ఊర్ధ్వ ముద్ర ఒక్కదాన్ని సాధన చేయండి. ఇప్పుడు మీరు ఏదైతే చేశారో అది ఆ యొక్క శివుడు అనబడేటువంటి ఆ మహాశక్తి యొక్క వర్షాన్ని మీరు ఒడిసిపెట్టుకోగలుగుతారు. అంతటా ఉన్నటువంటి ఆ పరమశివుడిని నీలోకి ఆహ్వానించుకోగలుగుతావు. అది నీ యొక్క జీవితాన్ని తరించేలా చేస్తుంది. అర్థమైందా? మీరు చేసింది చిన్న సాధనలాగా అనిపిస్తుంది, కానీ దీని వెనుక ఇంత విశేషమైనటువంటి ఒక ఫలితం దాగి ఉంది. అందుకని అందరూ మేము ఇంతింతసేపు సాధన చేయలేము, గంటలు గంటలు కూర్చోలేము, మొత్తం చేయలేము అని అనుకుంటే ముందు అలవాటు చేసుకోండి, ఊర్ధ్వముద్రతో అలవాటు చేసుకోండి చాలు. ఊర్ధ్వముద్ర మీకు బాగా సిద్ధించింది అనుకోండి, మిగిలిన క్రియ అంతా బాగా చేయగలుగుతారు. ఇంట్లో పరిస్థితులు బాగాలేదంటే ఇంటి యజమాని చేయండి, కనీసము పరిస్థితులన్నీ బాగా అయిపోతాయి. ఇంట్లో ఉండే నలుగురు బలహీనపడిపోతే, ప్రాణశక్తి పరంగా నలుగురు బలహీనపడిపోతే ఇంట్లో సమస్యలు అనేవి తలెత్తుతూనే ఉంటాయి. కనీసము ఎవరో ఒకరు బాధ్యతను అందుకోండి. ఆ ఇంటి సభ్యులలో ఇంట్లోనూ శక్తి పెరగడానికి ఎవరో ఒకరు సాధన చేయటం మొదలుపెట్టండి. తర్వాత తర్వాత మిగిలిన అందరూ కూడా సాధన చేయటం మొదలుపెట్టుకోండి. ఆ ఇల్లు ఎటువంటి కష్టాలలో ఉన్నా సరే ఈ యొక్క శివ అనుగ్రహం వలన ఆ కష్టాలన్నీ నెరవేరటం మొదలు పెడతాయి. లోపం వల్ల మీరు సాధన చేయకపోవడమే. సాధన చేస్తే శివుడు లోపభూయిష్టమైన వాడు కాదు. ఎప్పటికీ ఆ పరమాత్మ పరమ దేవుడు ఎప్పుడూ లోపభూయిష్టమైన వాడు కాదు. మీరు లోపం లేకుండా మీరు ప్రయత్నం చేస్తే ఆయన లోపం అంటూ ఎప్పుడూ ఉండదు. ఆయన మీకు ఖచ్చితంగా లోపరహితుడు, ఆయన మీకు అనుగ్రహాన్ని ఇస్తాడు. ఇది భగవంతుణ్ణి పూజించే విధానంలో ఉత్తమోత్తమమైనటువంటి విధానం. ఎందుకనంటే ఈ యొక్క కూటస్థ స్థానానికే రుద్రస్థానము అని కూడా పేరు. శివుడు నిలయంగా ఉండే స్థానము అని పేరు, శివస్థానము అని పేరు దానికి.
అందుకనే ఎక్కడో మూలాధారములో అట్టడుగున అమ్మవారు కొలువై ఈ యొక్క కూటస్థ స్థానములో ఉండే శివుడు కోసం అందుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అదే యోగం, యోగ విద్య రహస్యం. అమ్మవారు ఆ శివుడి వైపు వెళ్ళాలని ఎన్నో జన్మలుగా ప్రయత్నం చేస్తుంది, కానీ అటువైపు వెళ్ళేలా మనం ప్రయత్నం మన ప్రయత్నం మనం చేయటం లేదు. అమ్మవారి శక్తి ఏమో మూలాధారంలో కూర్చొని ఉన్నది, అడుగున అయ్యవారేమో ఊర్ధ్వముఖంగా కూర్చొని ఉన్నాడు. ఆమెను తీసుకెళ్ళి మీరు అక్కడికి చేర్చే వరకు మీరు పదే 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 కొన్ని వందల జన్మలు ఎత్తుతూనే ఉంటారు. అందుకనే యోగ విద్య ఏం చేస్తుంది అని అంటే, ఆ అమ్మవారి యొక్క ఆ మూలములో ఉన్న అమ్మవారి యొక్క శక్తిని ఊర్ధ్వముగా ఉన్న ఆ శివుడి వైపు తీసుకువెళ్తారు. అందుకే యోగ విద్యల్లో ఆ తరించిపోయేటువంటి యోగులు ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మోక్ష సిద్ధి పొందుతారు. మనందరి ప్రయత్నం అందుకోసమే. తెలిసి తెలియక మనము చేసేటువంటి ఈ ప్రయత్నాలన్నీ ఏంటి అని అంటే మోక్షాన్ని పొందటం. ఏ సమస్య, ఏ బాధ, ఏ దుఃఖము లేని ఒకానొక స్థితిని చేరుకోవటం మోక్షము అని అంటే, అది పొందే వరకు మన ప్రయత్నం సాగాల్సిందే. ఆ స్థితి కలగటానికి మీరు ఈ యొక్క ఊర్ధ్వ ముద్రని సాధన చేస్తుంటే మీలోని శక్తి అంతా కూడా ఆ పరమశివుడి వైపు వెళ్ళి ఆయనలో లీనమైపోతుంది. ఆయనలో లీనమైపోతుంది. ఒకవైపు భగవంతుడు శివుని యొక్క పరమ అనుగ్రహము లభిస్తుంది, మరోవైపు నువ్వు చేసే ప్రయత్నానికి ఆ జగన్మాత నీలోనే ఉండి ఆ ప్రేరణని కలిగిస్తూ ఉంటుంది ఆ శివుణ్ణి చేరుకోవటానికి. ఇవన్నీ కూడా కేవలం నువ్వు ఒక ఊర్ధ్వ ముద్రని సాధన చేస్తూ ఉంటే ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి. అందుకే మీరు ఆ రుద్రస్థానమైనటువంటి ఆ శివుడు కొలువై ఉన్నటువంటి యొక్క ఆజ్ఞాచక్రముపై మీరు దృష్టిని నిలిపి మీరు కులాసాగా హాయిగా కూర్చుంటే మీరు శివుని అర్చిస్తున్నట్టుగా, శివుడిని నిరంతర అభిషేకం చేస్తున్నట్టుగా, ఉత్తమోత్తమమైనటువంటి శివార్చన జరుగుతున్నట్టుగా పరిగణించబడుతుంది ఈ యొక్క ముద్రలో. రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసేదో దేవుడి గది ముందు అగరత్తులిగిచ్చి కూర్చుంటే పూర్తి కాదు అది.
కానీ అదే మీరు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు, అది ఏ పూటైనా కానివ్వండి, అది మధ్యాహ్నమా పగల ఉదయమా రాత్రా కాదు, మీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు అలా కూర్చుని ఈ శంభో యోగములోని ఊర్ధ్వ ముద్రని హాయిగా దృష్టిని ఊర్ధ్వముఖంగా తిప్పి అరమోర్పు కన్నులు సగమే కళ్ళు తెరిచి సగం కళ్ళు మూసేసి అలా హాయిగా కూర్చుని మీరు దృష్టిని ఆ రుద్రస్థానముపై శివుడి వైపు నిలిపి కూర్చుండి, అది అన్ని యజ్ఞాల కంటే, హోమాల కంటే, పూజల కంటే ఉత్తమోత్తమమైనటువంటి పూజ అవుతుంది. దాని యొక్క ఫలితము పరమశివుడు మనకి ఇచ్చి తీరుతాడు. ఆయనకు లోపం లేదు. లోపం అంటూ ఉంటే మన ప్రయత్న లోపమే ఉంటుంది తప్ప ఆయన అనుగ్రహం ఇవ్వటంలో ఏ లోపము చేయడు ఎప్పటికీ కూడా. అందుకని ఈరోజు ఈ పూజను నేర్చుకున్నాం. రుద్రుడిని, ఆ శివుడిని నిజంగా అభిషేకించుకునే విధానం ఇదే. ఆ శివుడిని అర్చించే విధానం ఇదే. ఆ శివుడిని ప్రసన్నం చేసుకునేటువంటి ఉత్తమోత్తమమైనటువంటి విధానం ఇదే. చాలా తేలికైనది, సులభమైనది. దీనిని మీరు ఈరోజు దీక్షగా తీసేసుకోండి. దీక్షగా తీసుకుని ఈ యొక్క ముద్రని సాధన చేస్తూ ఉండండి. ఏం పేరు దీని పేరు? ఊర్ధ్వ ముద్ర. మీరేం మెల్లకన్ను పెట్టి దేని చూడనక్కర్లేదు, సరేనా? ఊరికే కళ్ళు పైకి, కనుగుడ్లని పైకని సగం కనురెప్పలని మూసేసి హాయిగా కూర్చోండి, అంతే. కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు కాసేపు అలా ఊర్ధ్వ ముద్ర వేసిన తర్వాత దాంతో పాటుగా క్రమంగా శంభో అని జపం చేయండి. అది ఇంకా సాధన ఇంకా తీవ్ర రూపంలోకి వెళ్ళిపోతుంది. ఇలా ఒక 10 నిమిషాలు మీరు సాధన చెయ్యండి. జీవితంలో, కుటుంబంలో ఒక గొప్ప గొప్ప ఆనందకరమైనటువంటి మార్పులను మీరు గమనిస్తారు. మీ యొక్క ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి మనోవేదనలన్నిటినీ మీరు తొలగించుకోగలుగుతారు. ఏదైతే అనారోగ్యము ఇబ్బంది పెడుతుందో అనారోగ్యం యొక్క తీవ్రత తగ్గిపోయి మీరు ఆరోగ్యాన్ని సుఖంగా అనుభూతి చెందగలుగుతారు కేవలం ఈ చిన్న సాధనతో. సరేనా?